తెలంగాణకు కాంగ్రెసే విలన్. గోల్మాల్ చేయడం, అబద్ధాల్లో దాన్ని మించింది లేదు. కమిషన్లు తీసుకోవడం, సంచులు మోయడం ఆ పార్టీ పని. 420 హామీల అమల్లో వైఫల్యం. నిన్న kcr గారు కాంగ్రెస్ మీద చాలా విమర్శలు గుప్పించాడు. తెలంగాణను నాశనం చేసేది కాంగ్రెసే. నెంబర్ 1లో ఉన్న తెలంగాణ ఇప్పుడు నెంబర్ 14కు వచ్చింది. ఇది కాంగ్రెస్ చేసిన పని. కాంగ్రెస్ ఎప్పుడు 1956లో బలవంతంగా ఆంధ్రాలో కలిపింది. 1969లో ఉద్యమ సమయంలో తెలంగాణ బిడ్డలను పిట్టల్లా కాల్చింది కాంగ్రెసేనని నిన్న kcr గారు విమర్శించారు. మరి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ వాళ్ళే కదా kcr గారు. సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టి మీ కుటుంబ సభ్యులందరూ పోయి కాంగ్రెస్ గారు సోనియా గాంధీ గారి కాళ్ళ దగ్గర మీరు దండం పెట్టుకోలేదా? మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేదామని సోనియా గాంధీని పొగడలేదా? తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ని మీరు ఇట్లా తిడుతున్నారు. మరి 10 ఏళ్ళు పరిపాలించి తెలంగాణలో లక్షల కోట్లు అవినీతి జరిగిందని మీ ప్రభుత్వం మీద వస్తున్న నింద దేనికి సాంకేతికము kcr గారు అని తెలంగాణ తరపున ప్రజలు అడుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ విలన కాదు, కాంగ్రెస్ అంటే డెవలప్మెంట్ అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. మరి kcr గారు డెవలప్మెంట్ బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి డెవలప్మెంట్ బాగుందా అనేది ప్రజలు ఆలోచించుకోవాలి.